మోహం. ఈరోజు మోహం అంటే ఏంటో ఒక కథ ద్వారా మనం తెలుసుకుందాం. అంటే మనకి మోహం అంటే అర్థం సరిగ్గా తెలియదు కదా, అందుకని ఈ కథ ద్వారా మనకి తెలియజేస్తున్నారనమాట. ఒక సాధువు నడిచి వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ వెళ్తూ అలసటగా ఉంటే ఓ చెట్టు కింద కూర్చున్నాడు. ఎదురుగుండా ఉన్న ఇంట్లో గృహస్థుడు ఆయన్ని చూసి తమ ఇంట్లోకి వచ్చి కొంతసేపు విశ్రాంతి తీసుకోమని కోరాడు. సాధువుకి మంచి భోజనం పెట్టాడు. చీకటి పడింది కదా, ఈ పూటకి ఇక్కడే ఉండమని కోరాడు ఆ ఇంటి యజమాని. మాటల్లో తన కష్ట సుఖాలు ముచ్చటిస్తూ ఉన్నాడు. అప్పుడు యజమాని ఆ మాటల్లో ఏమన్నాడంటే, ఏమిటోనండి ఈ సంసారంలో సుఖం లేదండి, మీ జీవితమే హాయి అన్నాడు. వెంటనే ఆ సాధువు, అయితే నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను అన్నాడు. యజమాని కంగారు పడుతూ, అలా ఎలా కుదురుతుందండి, పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళని పెంచి పెద్ద చేయాలి కదా అన్నాడు. సరే, సాధువు మాట్లాడలేదు, వెళ్ళిపోయాడు. కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ సాధువు మళ్ళీ అదే మార్గంలో వస్తూ ఆ ఇంటిని చూసి ఆగాడు. ఆయన చూసి యజమాని సాదరంగా ఆహ్వానించాడు, అతిథి మర్యాదలు చేశాడు. మాటల్లో సాధువు అన్నాడు, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదా, నా వెంట రా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను అన్నాడు. యజమాని తడబడుతూ, ఇప్పుడే కాదు స్వామి, పిల్లలు స్థిరపడాలి, వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి అన్నాడు. ఇంకా కొన్ని సంవత్సరాలు గడిచినాయి. సాధువు మళ్ళీ అదే దారిలో వెళ్తూ ఆ యజమాని ఆతిథ్యాన్ని స్వీకరించాడు. సాధువు మళ్ళీ అదే మాట, నువ్వు నాతో రా, మోక్షం చూపిస్తానన్నాడు. యజమాని జవాబు ఏమిటంటే కొంచెం విసుగ్గా, పిల్లలకి డబ్బు విలువ తెలియదు, అందుకని నేను దాచిందంతా చెట్టు కింద పాతి పెట్టాను, వీలు చూసుకుని చెబుతాను, ఒక పెద్ద ఇల్లు కట్టాలి, మీలాగా నాకు ఎలా కుదురుతుంది అన్నాడు. సరే, ఇంకా కొన్ని సంవత్సరాలు గడిచాయి. సాధువు మళ్ళీ అదే మార్గంలో వస్తూ ఆ ఇంటి వంక చూడకుండా వెళ్ళిపోతుంటే ఆ యజమాని కొడుకు గమనించి ఆహ్వానించాడు. అతను తమ తండ్రి మరణించాడని చెప్పాడు. సాధువు కొంచెం బాధ అనిపించింది. ఆతిథ్యం స్వీకరించి బయటకు వచ్చాడు. చెట్టు కింద ఒక కుక్క కూర్చుని ఉంది. యజమాని అనుమానంగా దాని వంక చూశాడు. సందేహం లేదు, యజమాని కుక్కగా పుట్టాడు. సాధువు మంత్రజలం దాని మీద చల్లి, ఏమిటి నీ పిచ్చి మోహం, కుక్కగా పుట్టి ఇంటికి కాపలా కాస్తున్నావా, నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తానన్నాడు. యజమాని ఆ మాట మాత్రం వినలేదు. ఎందుకంటే నేను దాచిన డబ్బు పిల్లలకి తెలియదు, ఎవరూ దోచుకోకుండా చూడాల్సిన బాధ్యత నాదే కదా అన్నాడు. మళ్ళీ కొన్నాళ్ళకి మళ్ళీ కొన్నాళ్ళకి సాధువు ఆ దారిన వస్తూ ఇంటి వైపు చూశాడు.
పడుకోబెట్టేసి పడుకున్నా.
కుక్క కనపడలేదు. పక్కవారిని అడిగితే అది పోయిందని చెప్పారు. అయినా సాధువు అనుమానంగా చుట్టూ చూస్తున్నాడు. ఒక చెట్టు కింద ఒక పాము కనిపించింది. పరీక్షగా చూశాడు. ఖచ్చితంగా ఆ యజమాని మళ్ళీ పాముగా పుట్టాడు. మంత్రజాలం చల్లి ఇంకా ఈ ఇంటిని వదిలి వెళ్ళవా, నాతో రా అన్నాడు. ఆ ఒక్క మాట మాత్రం అనకండి, నా సొమ్ము పిల్లలకి కాకుండా ఇతరులకు దక్కనీయకుండా చూడాలి కదా అన్నాడు దీనంగా. సాధువు వెంటనే అతని ఇంట్లోకి వెళ్ళి అతని కొడుకులతో, మీ నాన్న చెట్టు కింద డబ్బు దాచిపెట్టాడు, కానీ జాగ్రత్త, అక్కడ పాము ఉంది అన్నాడు. అనగానే కొడుకులు ఎగిరి గంతేసి కర్రలు తీసుకుని బయలుదేరారు. తన కొడుకులే తనను కర్రలతో చావగొడుతుంటే అతను దీనంగా సాధువు వంక చూశాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. మరి ఇంకా అప్పటికి కూడా మోహం వదల్లా కొడుతున్నారు వెళ్ళిపో అని అనుకున్నాడే కానీ వదిలి వెళ్దామని అప్పటికి కూడా లేదు. మోహం అంటే ఎలా ఉంటుందో మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తూ, దేని మీద మనసు ఉంటుందో దాన్ని బట్టి జన్మ వస్తుందని కూడా మనకి చక్కగా వివరంగా తెలియజేశారు. నీతి ఏంటంటే, గృహస్థాశ్రమంలో బాధ్యతలు ఉంటాయి, తప్పవు. కానీ మోహబంధాలు ఎంత గట్టిగా మనం కట్టేసుకోవాలి అనే వివేకం చాలా అవసరం. అంటే బాధ్యతలు ఉండాలి, బాధ్యతల్ని మరి నిర్వర్తించాలి, కానీ అంటుకునే మోహం పెంచుకోకూడదు. ఇహం గురించే కాదు, పరం గురించి కూడా మనం తప్పనిసరిగా ఆలోచించాలి. ఇది అయిపోతే మన జీవితం ఏమిటి, మనం సాధించింది ఏంటి, అసలు మన లక్ష్యం ఏమిటి, ఏం చేస్తున్నాము, ఏం చెయ్యాలి అనేది ఆలోచనకి రాకపోతే ఇలాగే మోహంలో పడిపోయి దాని మీదో దీని మీదో దేని మీదో మనసు పొద్దుస్తమానం ఉంటుంది. ఆ మనసుతో మన ప్రాణం పోతే దాన్ని బట్టి జన్మ వస్తుంది. అలాగే మరి ఇంటి మీద మోహం ఉంటే పోయినవాడు ఇంటి తలుపు గొళ్ళెంగానో దూలంగానో మరి రాయిగానో లేకపోతే చెక్కగానో ముక్కగానో అలా పుడతా మళ్ళీ ఆ ఇంటిని ఆశ్రయించి ఉంటాడంట. అట్లాగే అవన్నీ తెలుసుకున్నాకైనా మోహాలని బంధాల్ని కొంచెం వదులు చేసుకోవాలి. కానీ అది కూడా చాలా కష్టమైన పనే. కానీ మోక్షం ఇస్తానని జన్మ అయిపోయాక కూడా రాకుండా ఉండే అంత మోహం మరి అతనికి ఉండి జన్మలు 3 జన్మలైనా కూడా ఎవరు అతన్ని ఆదరించకపోయినా ఆ డబ్బును వదిలిపెట్టలేకపోయాడు. తీసుకెళ్ళలేకపోయినా దాని మీద మోహం అలా ఉండిపోయిందనమాట. అది ఆ మోహం అంటే అసలైన మోహం ఈ కథలో మనకు తెలియజేశారు. సూచన కూడా ఇచ్చారు ఏం చెయ్యాలి అనేది. శుభం.
స్వస్తి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.